అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేవి రెండు మంత్రాలు. దాంట్లో మొదటిది ఏంటంటే, అమ్మవారి యొక్క మంత్రాన్ని జపిస్తే కీర్తి కావాలనుకుంటే కీర్తి వస్తుంది. శరీరం దృఢంగా బలంగా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి కోరుకుని జపం చేస్తే సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. అలాగే ఎముకల యొక్క పటుత్వం లేక బాధపడే వాళ్ళు జపిస్తే చక్కగా ఎముకల పటుత్వం వస్తుంది. కాదండి మాకు సంపదలు కావాలండి, మాకు పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాం, మాకు కీర్తికి కూడా ఏమీ లోటు లేదు, మాకు సంపదలే కావాలి అంటే సంపదలు ఇస్తాయి. కానీ పఠించే విధానం వేరు. లేదండి నా భర్త కారణాంతరాలతో విడిపోయి ఉన్నాడు, మేమిద్దరం కలుసుకోవాలి ఇప్పుడు అని అనుకుంటే దూరంగా ఉన్న భార్యాభర్తలను ఒక్కటి చేసే అపూర్వమైనటువంటి మంత్రం కూడా ఉంది. ఈ మంత్రం చాలా పవర్ఫుల్ అన్నమాట. అమ్మవారికి ఇష్టమైనటువంటి నామాలతో ఉన్నటువంటి మంత్రం. మన ఆస్తి లేకపోతే మన వస్తువులు ఎవరైనా తీసేసుకున్నారనుకోండి బలవంతంగా, అలాంటివి సంపాదించుకోవాలి అనుకున్నా కూడా ఈ మంత్రం పనిచేస్తుంది. చూడండి, ఒక్క మంత్రం రెండు మంత్రాలు ఎన్నిటికో ఉపయోగిస్తుంది. ఈ రెండు మంత్రాలు మనం నిత్యం జపించుకుంటే చాలు మనకు కావాల్సినవన్నీ, అంటే మనకి ఏం కావాలో అవన్నీ కూడా మన దగ్గరికి సమకూరుస్తారు అమ్మవారు. అయితే ఆ మంత్రాన్ని ఎలా పఠించాలి, ఆ మంత్రాన్ని ఎలా జపించాలి అంటే, ప్రతిరోజు కూడా ఇరవై ఏడు సార్లు ఆరు నెలల పాటు గనక ఈ మంత్రాన్ని జపిస్తే సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది, కీర్తి వస్తుంది, ఎముకల పటుత్వం కూడా వస్తుంది. కాదండి మాకు సంపదలే కావాలండి అనుకున్న వాళ్ళు మహాలక్ష్మీ దేవి యొక్క ఆలయంలో కేవలం తొమ్మిది శుక్రవారాలు, ప్రతి శుక్రవారము నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, సంపదలు మీకు వశమవుతాయి. మరి అటువంటి అమోఘమైనటువంటి మంత్రం ఏంటంటే, ఓం ఐం హ్రీం శ్రీం భక్త సౌభాగ్యదాయిన్యై నమః. ఓం భక్త సౌభాగ్యదాయిన్యై నమః. స్క్రీన్ మీద కూడా ఉంటుంది ఈ మంత్రం చూడండి. ఈ రెండు రకాలుగా ఏ రకంగా అయినా సరే మీరు జపించవచ్చు. సరే, ఇక చెప్పాను కదండి, ఎందుకునో ఏవో కారణాలతో విడిపోయి దూరంగా ఉన్నటువంటి భార్యాభర్తలు కలవాలనుకుంటారు, కానీ కలవలేకపోతారు. అలాంటి వాళ్ళని ఒక్కటి చేసే అపూర్వమైనటువంటి మంత్రం, అన్యాక్రాంతమైనటువంటి మన ఆస్తిపాస్తులు వస్తువులు ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి మన దగ్గరికే వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి మంత్రం. మరి ఈ మంత్రాన్ని అయితే తొమ్మిది రోజుల పాటు చేస్తే చాలు. కేవలం తొమ్మిది వరుస రోజులతో రోజుకి వెయ్యి ఎనిమిది సార్లు చొప్పున జపిస్తూ మీరు పత్ర పుష్పాలతో ఏ పుష్పాలతోనైనా జపించండి, కానీ పసుపు కుంకుమలు ఖచ్చితంగా ఉండాలి. పసుపు కుంకుమలతో పత్ర పుష్పాలతో అమ్మవారిని పూజించాలి. ప్రతిరోజు అంటే ఈ తొమ్మిది రోజుల పాటు అరటి పళ్ళు కొబ్బరికాయ నివేదించాలి. మరి పూజ అయిపోయాక ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క కుంకుమని మన నుదుటిని పెట్టుకోవాలి. ఇలా చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహంతో భర్త మనసు మారుతుంది. ఒకవేళ భర్త కనుక చెప్పకుండా ఇల్లు విడిచి వెళ్ళిపోతే ఆయన ఎక్కడున్నారో తెలుస్తుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇలా కలుసుకుంటారు. సాక్షాత్తు బృహస్పతుల వారు చెప్పారు, శచీదేవి ఇంద్రుడు ఒకానొకప్పుడు విడిపోయారు, మళ్ళీ కలుసుకున్నారనమాట. అంతటి అమోఘమైనటువంటి మంత్రం. అంటే అమ్మవారు భక్తికి వసురాలవుతారు. మీరు ఇంత భక్తితో కనుక చేస్తే అంత త్వరగా మీ యొక్క సర్వ కోరికలు నెరవేరుతాయి. ఓం ఐం హ్రీం శ్రీం భక్తివస్యాయై నమః. ఓం భక్తివస్యాయై నమః. తొమ్మిది రోజుల పాటు రోజుకి వెయ్యి ఎనిమిది సార్లు.